హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Ammulu daddy Kutty channel. నేను మా ఇంటి శివరాత్రి పండుగ part 2 upload చేస్తున్నానండి. ఎందుకో తెలీదు, నా వీడియో అంతా అసలు డౌన్లోడ్ కావట్లేదు, హాఫ్ హాఫే డౌన్లోడ్ అవుతుంది. సో అందుకనే part 2గా ఈ వీడియో పెడుతున్నాను, చూసేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే వీడియో అంతా చూసి లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. నేను అంతా పసుపు పూసేసి బియ్యం వేసి పసుపు కుంకుమ వేసాను పీటల పైన. వినాయకునికి కూడా పసుపు అంతా రాసి గంధం పెట్టాను. నేను పూజ కంప్లీట్ అయ్యే వరకు అయితే దేవుని పాటలు అయితే పెట్టుకొని చేస్తూనే ఉన్నాము. తర్వాత వచ్చేసి శివుని పటం కడిగేసుకున్నానండి. కడిగేసి బొట్లు పెట్టేసి దేవుణ్ణి అయితే అలంకరిస్తున్నాను. గంధంతో హారం మాదిరి పెట్టాను. గంధం కుంకుమతో అమ్మవారికి చిన్న మెల్లో హారం, స్వామికి చిన్నది పెద్దది హారం మాదిరి గంధంతోనే పెట్టాను. తర్వాత విభూతితో స్వామికి 3 నామాలు పెట్టేశాను అనమాట, అడ్డబొట్లు. సో ఇలా అయితే నేను చూసిన వీడియోలో పంతులు చెప్పినట్లయితే లింగము లేదా శివపార్వతులు కుటుంబ సమేతంగా ఉన్న ఫోటోకి పూజ చేయాలన్నారు ఈరోజు. సో లింగం అయితే మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుంచి ఉండేదండి. కానీ రీసెంట్గా తెలిసింది మాకు శివలింగం ఇంట్లో ఉండకూడదు, సోమవారం సోమవారం అభిషేకం అయితే చేస్తూ ఉండాలా, స్వామికి ప్రతినిత్యం గంగాజలం నెత్తిపైన పడుతూ ఉండాలా శివలింగం పైన అన్నారు. సో అందుకని అందులో ఇంకా ఎక్కువ నిష్టతో ఉండాలి ఇంట్లో ఉండడం కానీ అన్నారు. కానీ మనం జాబ్ వెళ్ళటానికి ఇవన్నీ కుదరవు అనేసి మేమైతే ఇంట్లో పెట్టుకోలేదు. సో స్వామిని అయితే అట్లా బొట్లు పెట్టయితే అలంకరించానండి. సో మార్నింగే మామిడాకులు ఇవి నిన్న ఈవినింగే తెచ్చుకున్నాం. రేపనంగా ఈరోజు ఈవినింగే పూలు, మామిడాకులు, పండ్లు ఇవన్నీ అయితే తెచ్చుకున్నామండి. మామిడాకులు అయితే ఇంటికి కట్టేసాము. నేను పూలు కనకాంబరం తీసుకొని వచ్చాను, కనకాంబరం కుట్టాను. తర్వాత తెల్ల జల్లెడేది పూల హారమే దొరికింది, అది కొనుక్కొని వచ్చుకున్నా. అవైలబుల్ మార్కెట్లో ఉండింది, తెచ్చుకున్నాను. స్వామిని అయితే ఫస్ట్ వినాయకుని 5 పూలు 5 రకాల పూలతో అలంకరించుకున్నాను. తర్వాత స్వామికి నేను కుట్టిన కనకాంబరం మాలహారం పెట్టాను. తర్వాత వచ్చేసి తెల్ల జిల్లేడు హారం కూడా పెట్టి మళ్ళీ 5 రకాల పూలు అయితే మళ్ళీ పెట్టాను. తర్వాత బిల్వపత్రం కూడా పెట్టానండి. సో ఈరోజు శివరాత్రి రోజు రాత్రి 12 గంటలకు స్వామి అయితే లింగం ఆవిర్భవిస్తుంది. 12 గంటలకు అభిషేకం చేయాలి అని అంటే నైట్ అయితే మేము అభిషేకం చేసేసానండి పంచామృతాలతో. టెంపుల్కి వెళ్ళి, నేను రెగ్యులర్గా వెళ్తాను కదా, ఆ టెంపుల్కి వెళ్ళేసి అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. ఫస్ట్ మార్నింగే మేమైతే పొద్దున్న ఒకసారి అభిషేకం చేసుకొని వచ్చాను. నీళ్ళాభిషేకం చేసి బిల్వపత్రం అర్పించాను. తర్వాత నేను ఈవినింగ్ కూడా ఇంట్లో స్తోత్రాలు, స్వామి బిల్వాష్టకం, లింగాష్టకం చదివి అవి కూడా చదివేసుకొని స్వామికి పులిహోర నైవేద్యంగా పెట్టి ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ వీడియోలో అయితే నేను తీయలేదండి. బాబు కూడా ఫాస్టింగ్ జాగారం ఉన్నాడు, తను కూడా అలసిపోయి తీయలేదు, ఫుల్ టైర్డ్. సో చూడండి, నేనైతే తాంబూలం పెట్టి పళ్ళెం పెట్టాను. తర్వాత వచ్చేసి ఈరోజు నేనైతే స్వామికి నైవేద్యంగా బెల్లం పరమాన్నం, వడపప్పు, స్వీట్ పొటాటో అంటే గంజిగడ్డలు, బెల్లం పానకం అండి. ఇవి నేను స్వామికి ప్రసాదం పెట్టాను. తర్వాత బెల్లం కూడా పెట్టానండి ప్రసాదంగా. సో వినాయకునికి బెల్లం కానీ ఖర్జూర కానీ అర్పించాలి అన్నారు. సో బెల్లం అయితే పెట్టాను నేను. అదిగో బిల్వపత్రం కూడా పెట్టాను చూడండి. తర్వాత స్వామికి నేతి దీపాలు పెట్టాను. ఏమన్నారంటే కొబ్బరి గిన్నెలో పెట్టచ్చు, లేదంటే కానీ ఇంట్లో స్వామికి నేతి దీపాలు కానీ పెట్టచ్చు. 3 దీపాలు.